వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటుంది. ఈ అధిక ఉష్ణోగ్రతల కారణంగా నేల వేడెక్కి వేరు వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా వేరు వ్యవస్థకు ఆక్సిజన్ అందేలాగా మనము భూమిలో మందులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క వేసవి కాలానికి అనుకూలమైన మందులు nanogold, dharanisudhi. ధరణిశుద్ధిని భూమికి పంటకి ఇచ్చుకోవడం వలన భూసారం పెరుగుతుంది, భూమి గుల్లబారుతుంది, వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. వేర్లకు ఆక్సిజన్ అందడం వల్ల ప్రధానంగా నేల చల్లబడి ఆ వేర్లు ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి ఎంతగానో దోహదం చేస్తుంది dharanisudhi. భూమిలో కర్బన శాతం పెరుగుతుంది, తద్వారా పంట ఎదుగుదల బాగుంటుంది, సైడ్ కొమ్మలు అధికంగా వస్తాయి, మంచి నలుపు కలర్లో పంట ఎదుగుతుంది. నానోగోల్డ్ను పంటపై పిచికారీ చేసుకోవడం వలన నానోగోల్డ్లో పదహైదు రకాల పోషకాలు ఉండడం వలన పంట ఎదుగుదల బాగుంటుంది, పంట మంచి నలుపు కలర్ లేక వస్తుంది, సైడ్ కొమ్మలు అధికంగా వస్తాయి, కాయ క్వాలిటీ, కాయ సైజు, కాయ నాణ్యత బాగుంటుంది. నానోగోల్డ్ను ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. ధరణి శుద్ధిని ఒక కేజీ ఒక ఎకరానికి చొప్పున పంటలకు ఇచ్చుకోవాలి. dharanisudhi కేజీ ఐదు వందలు, nanogold litre ఐదు వందలు.